హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇక్కడ పొద్దు పొద్దున్నే మా జీవన్ సీరియస్గా పేపర్ అయితే చదివేసేస్తున్నాడు. పిల్లలకి తెలుగు అనేది కొంచెం పర్ఫెక్ట్గా రావడానికి నేను చేసిన ఇంకొక ప్రయత్నం వచ్చి పేపర్ చదివించడము. తెలుగు పేపర్ వేపించేసుకొని అందులో చిన్న చిన్న కాలమ్స్, మ్యాటరు, కథలు వస్తూ ఉంటాయి కదా, అలాంటివి చదివిపించడము. ఈ విధంగా స్టార్టింగ్ సినిమా పేజ్ అయినా సరే వాళ్ళు చూస్తూ చదువుతూ ఉండడం అలవాటైతే కొంచెం కొంచెం న్యూస్ చదవడం కూడా వస్తుంది. ముఖ్యంగా వాళ్ళకి తెలుగు అనేది స్పష్టంగా చదవడానికి, నేర్చుకోవడానికి ఇది ఒక చిన్న ప్రయత్నము, ఈజీ మెథడ్ అన్నమాట వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి. అలా అలవాటు చేసిందే. ఇంకా పేపర్ ఎప్పుడైనా కనిపిస్తే చక్కగా ఒకసారి తిప్పేస్తారనమాట, చదివేస్తారు. సేమ్ ఇదే ప్రాసెస్లో నేను ఇంగ్లీష్ పేపర్ కూడా ట్రై చేశాను. అలా కొద్ది రోజులు పిల్లలకి పేపర్ చదివించడం అయితే అలవాటు చేశానండి. ఈ వీడియో వచ్చేసి యాక్చువల్గా ఇప్పటిది కాదు, శ్రావణ మాసము పౌర్ణమి తర్వాత తీసిన వీడియో అన్నమాట. బహుశా ఆదివారము మరేమో అనుకుంటాను, నాకైతే గుర్తులేదు, ఆదివారమే అనుకుంటానండి. ఆ రోజు పిల్లలకి కూడా హాలిడే ఉంది. అప్పుడు ఏంటి ఎండలు ఉన్నాయి, భార్గవి బట్టలు తెగ ఆరేసేస్తుంది, బయటంతా జోరు వర్షం పడుతుంటే వీళ్ళింటికే స్పెషల్గా ఎండొచ్చిందా అని అనుకుంటారేమో అని చెప్పి చెప్తున్నాను. చాలా రోజుల క్రితం వీడియో అండి ఇది. నాకు ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి కొంచెం మధ్యలో చెప్పాను కదా కొంచెం హెల్త్ బాగోక బ్రేక్ వచ్చిందని చెప్పి ఇంకా దాంతో లేట్ అయింది. అయితే ఇంకా ఆ రోజు ఉదయాన్నే నార్మల్గా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. మా వారు కూడా పనులేం లేవని గుడికొక్కటే వెళ్ళేసి వచ్చేసారు తొందరగా ఇంటికి. ఇంకా పిల్లలు కూడా హాలిడేనే కదా, వాళ్ళు వాళ్ళ టైం వాళ్ళు స్పెండ్ చేస్తున్నారు. అయితే ఈయన రాగానే కాలు క్లీన్ చేసుకొని చాలా రోజులు అయిపోయింది, కొంచెం వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టుకొని క్లీన్ చేసుకుంటాను అని చెప్పి, వాతావరణం కూడా చల్లగా గాలి వస్తుంది, హాయిగా ఉందని చెప్పి ఇంకా బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఆ కాళ్ళు గోరది క్లీన్ చేసుకున్నారు. అంటే సర్జరీ అయ్యింది కదా కొంచెం చిన్నది, అది అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలని అని చెప్పి చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళిద్దరూ ఆ పని చూసుకుంటున్నారు, ఏమో ఆడుకుంటున్నాడండి. ఇంకా నేను వంట చేద్దామని చెప్పి కిచెన్లోకి అయితే వచ్చాను. పుదీనా కొన్నాను, సరే పుదీనా పచ్చడి చేద్దాము, హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పి బాండ్లీ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, మెంతులు, నువ్వులు ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ వేసి పోపు అయితే వేయించాను. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి ఆ పోపు అంతా వేగిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసి తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసి ఒక రెండు టమాటాలు, ఒక పెద్ద కట్ట పుదీనా తరిగేసి కడిగేసి శుభ్రంగా కట్ చేసి వేసానండి. అందులో ఉప్పు పసుపు వేసి ఈ టమాటా పుదీనాని మగ్గిచ్చేస్తున్నాను. కొంచెం మగ్గిన తర్వాత ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసాను. ఎందుకంటే నేను టమాటా వేసాను కాబట్టి చింతపండు అనేది చాలా తక్కువగా వేసానండి. ఇంకా అదంతా బాగా మగ్గిపోయి చల్లారిపోయిన తర్వాత ముందు పోపు అయితే గ్రైండ్ చేసేసాను. తర్వాత వచ్చేసి ఇంకా టమాటా పుదీనా కూడా వేసేసి గ్రైండ్ చేసేసానండి. పుదీనా పచ్చడి అనేది హెల్త్కి చాలా మంచిది, మనకి జీర్ణశక్తికే కానీ హెయిర్కే కానీ, ముఖ్యంగా బాడీలో ఎక్కడన్నా క్యాన్సర్ కణాలు ఉన్నా కూడా పుదీనా అనేది చంపేస్తుందిట.
అందుకు రెగ్యులర్గా మన డైట్లో పుదీనాని యూజ్ చేయడం అనేది హెల్త్కి కూడా చాలా మంచిది అని చెప్పనని విన్నాను. అందుకు నేను అప్పుడప్పుడు కూడా ఈ విధంగా పుదీనా రైసులు చేయడమే కాకుండా ఈ విధంగా పచ్చడి కూడా చేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తిన్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీనెస్గా ఇష్టపడి తినే వాళ్ళకి ఈ విధంగా పచ్చడి అనేది బాగా నచ్చుతుందండి. ఫైనల్గా సింపుల్గా లంచ్ పుదీనా పచ్చడి, ఇంకా క్యాబేజీ కూర, చారు అయితే పెట్టేశాను. సింపుల్ లంచ్ అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి రిటర్న్ గిఫ్ట్లు అండి. మీతో షేర్ చేసుకోకపోతే ఎలాగ చెప్పండి. ఇంకా నాకు వచ్చిన గిఫ్ట్లని మీకు కూడా చూపించేస్తే మనం కూడా రేపు ఏ గృహప్రవేశం చేసుకున్నా, మన ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ చేసుకున్నా కూడా మనం కూడా ఇలాంటి గిఫ్ట్లు ఇవ్వడానికి మనకు కూడా ఐడియా ఉంటుంది కదా, తెలుస్తుంది కదా, ఓహో ఇలా కూడా ఇచ్చుకోవచ్చు కదా అని చెప్పి, లేకపోతే ఏవో థాట్స్ మీకు కూడా ఒకటి యూజ్ అవుతుంది కదా అని చెప్పి, లేదు నాకు వచ్చిన గిఫ్ట్లను మీతో కూడా షేర్ చేసుకుందాం కదా, చూపిద్దాం కదా అని చెప్పి ఇవన్నీ ముందైతే వేసి కూర్చున్నాను. ఇంకా ఇది వచ్చేసి రెండు జార్లండి, ప్లాస్టిక్వి కంటైనర్లు. ఇదేమో మొన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి పెళ్ళికి వెళ్ళాను కదా నేను, మా మా పిన్నత్త గారు వాళ్ళ అమ్మాయి పెళ్ళికి ఆ అత్తయ్య వాళ్ళు ఇచ్చారండి ఇది return gift కింద. బాగున్నాయి కదా జార్స్. అవి ఆల్రెడీ నా దగ్గర రెండు ఉన్నాయి ఇంట్లో. మా వారు ఎప్పుడో ఎక్కడో ఫంక్షన్కి వెళ్తే ఇచ్చారు, సేమ్ ఇవే return gifts. నేను పాత పంచదా పంచదార టీ పొడి డబ్బాలు తీసేసి ఆ కొత్త వాటిల్లో పోసి పెట్టాను, చాలా సంవత్సరాలు అయిపోయింది అవి అని చెప్పి. ఇప్పుడు మళ్ళీ రెండు వచ్చాయి కదా చక్కగా సెట్. ఇంకొక దాంట్లో బెల్లం పొడి వేస్తాను, ఒక దాంట్లో కాఫీ పొడి వేసేస్తాను. నేను ఆల్రెడీ ప్లాన్ చేసేసుకున్నాను అలాగా నాలుగు సెట్లా ఉంటాయి, పంచదార, టీ పొడి, కాఫీ పొడి, బెల్లం, ఇలాగా వేసుకుందాము అని చెప్పి ఇంకా అనుకున్నాను. బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి, నాలుగు సెట్లా ఉంటాయి అని అయితే అనిపించింది. తర్వాత వచ్చేసి ఇంకొకటి చిన్నది return gift వచ్చేసి మగపెళ్ళి వాళ్ళు ఇచ్చారు. చిన్నది కాదండి, అది కూడా భారీగానే ఉంది, ప్యాకెట్ మాత్రమే చూడ్డానికి చిన్నగా ఉంది. అది కూడా ఏంటంటే అంటే వీటి మీద ప్రైజెస్ అయితే లేవు మరి, అంటే మరి లాట్లో కొన్నారు కదా, మరి ఎంత పడి ఉంటాయో నాకైతే ఐడియా లేదు. ఇదేమో చాలా బరువుగా ఉంది, సరే ఓపెన్ చేసి చూద్దాము అని చెప్పనని ఓపెన్ చేశాను. చక్కగా క్యారీ కూడా బాగుంది కదా బ్యాగ్ లాగా. ఇవేమో గ్లాస్వి జార్లండి, గ్లాస్వి బాటిల్స్, ఏమన్నా పొళ్ళు వేసుకోవడానికి కానీ పచ్చళ్ళు వేసి పెట్టుకోవడానికి కానీ, మనం కొంచెం కొంచెం ఆవకాయ కానీ మాగాయ కానీ తీసి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి పచ్చళ్ళు చక్కగా ఈ చిన్న సీసాల్లో వేసి మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడంతా ఎక్కువగా గ్లాస్ కంటైనర్స్ ఎక్కువగా యూజ్ చేస్తున్నాం కదా, అలా నాకు ఇవి చూడంగానే భలే క్యూట్గా అనిపించాయి. ఇలా ఏదైనా పచ్చడి ఆవకాయ కానీ మాగాయ కానీ ఇట్లాంటివి తీసి పెట్టుకోవచ్చులే, బాగుంటాయి, బాగున్నాయి అని అనిపించింది. ఇవి కూడా బాగున్నాయి, బరువుగా కూడా ఉన్నాయి పైగాను, రెండు బాటిల్స్ కూడాను బాగున్నాయి. ఇంకా ఇది కూడాను, ఇవి రెండు అయితే పెళ్లి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఆల్రెడీ మాకు బట్టలు పెట్టారు అత్తయ్య వాళ్ళు, గిఫ్ట్ ఇచ్చారు, ఇంకా అందరితో పాటు ఇక అంతా అయ్యింది. గిఫ్ట్లు ఒకసారి మీతో షేర్ చేద్దాము అని చెప్పనని చూపిస్తున్నాను నేను.
బాగుంది, ఇది క్యూట్గా ఉంది. ఇంకా ప్రైస్ వెతుకుతున్నాను నేను, దాని మీద ఏమన్నా ఉందేమో కనిపిస్తుందేమో చూద్దాము అని చెప్పనని, కానీ ప్రైస్ అయితే ఎక్కడ కనిపించలేదు. తర్వాత ఇది వచ్చేసి ఇంకొంచెం భారీగా ఉంది, కానీ లైట్ వెయిట్గా ఉంది. ఏముందా ఇందులో అని చెప్పనైతే ఓపెన్ చేశానండి. నాకు చాలా నచ్చేసింది. ఇది వచ్చేసి మా వారు గృహప్రవేశానికో ఏదో కార్యక్రమానికో వెళ్ళారు, అక్కడ return gift చేశారట ఇవి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా క్లాసీగా ఉందండి. నాకేమో అర్జెంటుగా ఈ కవర్ తీసేసి అందులో ఉన్నవన్నీ బయటికి తీసేసి చూసేయాలి అనేంత ఆరాటంగా ఉంటుంది నాకు. అందులో ముఖ్యంగా టీ కప్స్ కానీ కాఫీ కప్స్ కానీ చూస్తే నా ప్రాణం అస్సలు ఆగదండి. నాకెందుకో చాలా ఇష్టము, కప్స్లలో తాగడమే నాకు ఇష్టము. అది ఎందుకు అంటే మాత్రం నేను చెప్పలేను. నేను స్టీల్ గ్లాస్లో ఒక కప్పు కాఫీ తాగినా రాని తృప్తి నాకు ఒక చిన్న కప్పులో కాఫీ తాగితే మాత్రం వస్తుంది. అంత ఆనందంగా ఉంటుంది. పైగా కలర్ కూడా మంచి రిచ్ కలర్లో ఉందా, చూడ్డానికి చాలా టెంప్టింగ్గా ఉంది. కానీ మా వారైతే నాకు వార్నింగ్ ఇచ్చేశారు, నువ్వు ఇప్పుడు ఆ కవర్ ఓపెన్ చేసావంటే మాత్రం నేను ఊరుకోను, ముందు ఉన్న కప్పులన్నీ వాడు, నువ్వు అనవసరంగా అన్నీ తీసి బయట పెట్టకు, అలా ఉంచు అని అయితే వార్నింగ్ ఇచ్చారు. సరేనండి అయితే అని అన్నాను. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఉన్న కప్పులు కాస్త మనం పని చేసుకునేటప్పుడు పగిలిపోతూ ఉంటాయి కదా, అలా మొన్ననే ఒక కొత్త బాక్స్ ఓపెన్ చేశాను అనమాట మళ్ళీ కప్స్వి. అందుకు ఈసారి తీయకు, కొద్ది రోజులు ఆగు అని అయితే వార్నింగ్ ఇచ్చారు. ఓకే అండి అని అయితే అన్నాను. ఈ గిఫ్ట్స్ ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుంటే రేపు మేము గృహప్రవేశం చేసుకున్నా ఆ అమ్మవారి దయ వల్ల మాకు ఆ కళ తీరిందనుకోండి, return gifts ఇవ్వడానికి మీలో ఎవరైనా ఫంక్షన్స్ చేసుకున్నా మీరు ఇంట్లో ఫంక్షన్స్ చేసుకోవచ్చు, చిన్న చిన్నవి గృహప్రవేశాలే చేసుకోవచ్చు, ఇంకేవైనా సరే ఒక చిన్న ఐడియా కోసం మనకి ఆ టైంకి మనకి బోల్డ్ అన్ని ఐడియాస్ ఉంటాయి బ్రెయిన్లో, కానీ మనకి ఆ ఫంక్షన్ హడావిడి వచ్చే వరకు మనకి ఏమీ గుర్తురాదు. ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి అని చెప్పనని హడావుడి పడుతూ ఉంటాం కదా. ఇలాంటివి చిన్న చిన్నవి చూసామంటే ఒకసారి మనకి ఐడియా రావచ్చు కదా అని ఒక చిన్న ఆలోచనతో ఇవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. అలాగే నా ఆనందం కూడా మీకు చెప్పాలి కదా. బాగున్నాయి కదా return gifts. ఇంతకీ ఇవి మూడిట్లలో నాకు ఏవి బాగా నచ్చింది, ఏ గిఫ్ట్ బాగా నచ్చింది అనేది ఒక చిన్న గెస్ చేసి తప్పకుండా కామెంట్ ద్వారా అయితే చెప్పండి. మేమైతే మా జీవన్ ఫంక్షన్కి జూట్ బ్యాగ్స్ అయితే ఇచ్చామండి అందరికీను వాడి ఉపనయనానికి. అందులోనే బ్లౌజ్ పీసు, తాంబూలము అన్నీ పెట్టి, స్వీటు అన్నీ పెట్టేసి జూట్ బ్యాగ్స్ ఇచ్చామన్నమాట వచ్చిన వాళ్ళందరికీ. అలా ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ఐడియా వేసుకుంటూ ఉంటాం కదా, ఆ టైంకి మేమైతే చాలా ఆలోచించి ఫైనల్గా బ్యాగ్స్ అయితే డిసైడ్ చేసాము. అలా ఒక చిన్న ఐడియా కోసం ఈ వీడియో అయితే షేర్ చేశానండి. వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Bye bye.